బాలాజీకి పంచామృత అభిషేకం, విరాళాల సమర్పణ. మామిడికుదురు మండలంలోని అప్పన్నపల్లి గ్రామంలో గోదావరి నదీ తీరంలో కొలువయ్యున్న శ్రీ బాల బాలాజీ స్వామికి శుక్రవారం పంచామృత అభిషేకం నిర్వహించారు. స్వామివారి పూజా కార్యక్రమాలను వేద మంత్రాలతో వైభవంగా నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వహించారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో నిత్య అన్నదాన ట్రస్ట్నకు శ్రీ కామన ప్రభాకర్ రావు గారు మరియు కుటుంబ సభ్యులు ఒక లక్ష పదకొండు వేల నూట పదహారులు విరాళంగా సమర్పించారు. ఆలయ పాలకులు వారికి ప్రసాదాలు అందజేశారు. జొన్నాడ వాస్తవ్యులు శ్రీ తాడి సత్యవంశీరెడ్డి గారు మరియు శ్రావ్య దంపతులు లక్ష పదకొండు వేల నూట పదహారులు విరాళంగా వాడపల్లి వకుళామాత అన్నప్రసాద భవన నిర్మాణానికి సమర్పించారు. మోసలపల్లి గ్రామవాసులు శ్రీ దంతులూరి సన్విత్ బంగారాజు, శరణ్య గారి దంపతులు పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. వాడపల్లి ఆలయంలో ఆరు వేల మంది భక్తులు నిచ్చన్నదానానికి అన్నప్రసాదం తీసుకున్నారు.